హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్ అండ్ టేస్ట్గా ఎప్పుడూ ఒకే తీరులో కాకుండా ఇలా Jeera chicken ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటూ ఉంటాం కదండి. స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు, సింపుల్గా చేసుకునే ఈ Jeera chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ చిన్న లైక్ చేసేయండి. మరి ఈ Jeera chicken రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు కార పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కానీ జీరా చికెన్కి అయితే ఖచ్చితంగా ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపుకోండి ఈ మసాలా దినుసులు. మనం మసాలాలు కూడా ఎక్కువగా ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. సింపుల్ మసాలాతో మంచి రుచికరమైన చికెన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పెషల్ డేస్ అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. కొత్త రెసిపీ అందరూ ట్రై చేయొచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా మాత్రమే నలగొట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం చికెన్ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt add చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి, జీరా పౌడర్ని. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇందులోనే ఉందండి టేస్ట్ అంతా. ఈ పౌడర్ అంతా, ఈ మసాలా పౌడర్ చక్కగా చికెన్కి పట్టి మంచి రుచి వస్తుందండి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు అందరూ ట్రై చేయండి. చికెన్ని ఎప్పుడూ నార్మల్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా ప్రిపేర్ చేయండి. ఇంటిల్లపాది ఇష్టంగా తింటారండి. చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. రెండు బాగా పండిన టమాటాలు కట్ చేసి యాడ్ చేసేసుకోండి మిక్సీ జార్లోకి. ఓ ఇంచు అల్లం ముక్క యాడ్ చేసుకోండి. ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. మీరు చికెన్ క్వాంటిటీ ఎంత తీసుకున్నారో చూసుకొని ఈ మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను హాఫ్ కిలో చికెన్తో ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు రెండు టమోటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. టేస్ట్ కావాలి అంటే ఆయిల్ కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది కదండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి.
ఉల్లిపాయలు కూడా పెద్ద సైజు తీసుకొని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి ఉల్లిపాయలు ఎక్కువగా యాడ్ చేసుకుంటే. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇప్పుడు చూసి కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఒక half table spoon salt add చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసినప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీలోకి కాస్త తగ్గించి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. Jeera chicken టేస్టే కాదండి, అరుగుదల లేని వాళ్లకు చక్కగా అరుగుతుందండి. Jeera chicken తీసుకోవటం వల్ల టేస్ట్తో పాటు మనకి కడుపు కూడా హాయిగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, మ్యాగ్నేట్ చేసేటప్పుడే మంచి సువాసన వస్తుందండి. ఆ మసాలాకే చాలా కమ్మటి వాసన అండి. చక్కగా ఇప్పుడు మెల్లగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. మనకి ఉల్లిపాయల్లో చికెన్ కలిసే విధంగా కలిపేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోవాలండి. కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. ఈ కర్రీ మీరు ఎందులోకి తీసుకున్నా పర్ఫెక్ట్ రుచినిస్తుందండి. అంత మంచి టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. ఎక్కువ గ్రేవీ ఉండదు, అలా అని ఫ్రై కాదండి. తక్కువ గ్రేవీతో మంచి రుచికరమైన టేస్ట్ ఎంజాయ్ చేయాలి అంటే ఖచ్చితంగా Jeera chicken అయితే ప్రిపేర్ చేసుకోవాల్సిందే కదండి. ఈ Jeera chicken వేపుతుంటేనే కడుపు నిండిపోతుందండి, అంత మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడిపోతుందండి ఇల్లంతా. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీరు ట్రై చేయాలి కదండి, ఖచ్చితంగా ట్రై చేసి దీని టేస్ట్ అయితే ఓసారి చూసేయండి. జీరా ఫ్లేవర్తో భలే కమ్మటి వాసన వస్తుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒక మూడు నిమిషాల పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని బాగా మగ్గించుకోవాలండి. మనకి మసాలా కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉన్నామంటే టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి చక్కగా మగ్గిపోతుందండి. కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ Jeera chicken అయితే, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ భాగం వరకు కట్ చేసుకొని ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకున్నామంటే tasty tasty jeera chicken ready అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకున్నామంటే Jeera chicken రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుంటే టేస్టీ చికెన్ ఎంజాయ్ చేయొచ్చు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్.